Hi friends, welcome back to Anu info YouTube channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa నిధులపైన వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చేసి మనకైతే క్లారిటీ అయితే ఇచ్చేసారండి. సో మొత్తానికి హామీ ఇచ్చే విధంగా ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గతంలో హామీ ఇచ్చిందో అదే విధంగా ఇచ్చింది. కానీ ఈసారి మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డబ్బులు ఇవ్వట్లేదు ఇవ్వట్లేదే మన నిన్న జరిగిన మీటింగ్లో వచ్చేసి చెప్పడం అయితే జరిగిందండి అసెంబ్లీ మీటింగ్లో. సో దానికి సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. రైతన్నలకైతే rythu bharosa నిధులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చే విధంగా ఏదైతే ఇచ్చారో గతంలో అదే విధంగా అయితే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో ఏ రోజున ఎంతమందికి విడుదల అవుతుంది, అలాగే మిగతా వాళ్ళకి రైతన్నలకైతే ఎప్పుడు అప్డేట్ అయితే ఇస్తారు మనకి డబ్బుల గురించి, దాని గురించి కూడా మనం అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇదే ఇన్ఫర్మేషన్ మీరు ఒకవేళ మీకు నమ్మ లేదనుకుంటే మన వాట్సాప్ ఛానల్ అయితే ఉంది, దాంట్లో కూడా నేనైతే లింక్ అయితే పెట్టాను, దాంట్లో వెళ్ళి మీరైతే పూర్తిగా అయితే చూడండి, ఓకేనా. సో ఛానల్ లింక్ వచ్చేసి వీడియో కింద అయితే ఉంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేస్తాను. వీడియోని మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి. సో రైతులకైతే rythu bharosa నిధులు ఎప్పుడు ఎప్పుడు జమ చేస్తారని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న రైతన్నలకైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి rythu bharosa ఇవ్వడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు. అదేవిధంగా సీఎంగా రేవంత్ రెడ్డి కూడా మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణలో వచ్చేసి వ్యవసాయానికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులు అయితే ఇప్పుడు దాకా మేమైతే ఇవ్వలేదు. కానీ ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa సంబంధించిన డబ్బులు ఇవ్వబోతున్నట్టు మనకైతే శాసనసభలో అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారట. అది కూడా మనకి ఈ సంక్రాంతి పండుగ ఏదైతే ఉందో సంక్రాంతి పండుగ ముందు నుంచే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు అయితే వస్తాయట. అంటే మనకి జనవరి రెండో తారీఖు నుంచి మనకి జనవరి పద్నాలుగో తారీఖు లోపు ఉన్న రైతులకైతే rythu bharosa నిధులు ఇవ్వడానికైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది అని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి ఒక ఇద్దరు ఉంటే అంటే ఒక పదివేల మంది ఉంటే దాదాపు తొందరగానే ఇవ్వచ్చు, కానీ లక్షల్లో అయితే ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం కొంచెం ఆలస్యం అవుతుందని కూడా మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఆలస్యమైనా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారని మనకైతే సభలో. సో మొత్తానికి చూడండి. సో రెండో తారీఖు వరకు అయితే మీ ఖాతాలో వచ్చేసి ఎకరానికి సంబంధించిన పెంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే వస్తాయండి. మీరైతే ఎలాంటి టెన్షన్ అయితే తీసుకోవద్దు. అలాగే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే కౌలు రైతులు అయితే ఉంటారో వాళ్ళు కూడా గతంలో హామీ ఇచ్చారు. సో వాళ్ళ గురించి కూడా మనకైతే అతి త్వరలో అప్డేట్ అయితే వస్తుందండి. సో మీరైతే టెన్షన్ పడకండి. మన ఛానల్కి అయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక మనమైతే నెక్స్ట్ ఏ అప్డేట్ వచ్చిందో.